గుంటూరు నగరంలో స్ట్రీట్ వెండర్స్ వెనుక పెద్ద మాఫియా ఉందని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఆరోపించారు. ఈ మాఫియా భరతం పడతామని హెచ్చరించారు. కమర్షియల్ ఏరియాలో ఖాళీ స్థలం కనిపిస్తే తెల్లారిలోపు ఏదో ఒక గూడారం వేస్తున్నారని చెప్పారు. మంగళవారం నిర్వహించిన కౌన్సిల్ సమావేశంలో కమిషనర్ మాట్లాడారు. దీనిపై నగర కమిషనర్ పులి శ్రీనివాసులు స్పందించారు. నగరంలో రోడ్డు ఆక్రమణలు తొలగిస్తామని ప్రకటించారు. ఒక యాక్షన్ ప్లాన్ తో ట్రాఫిక్ రహిత నగరంగా గుంటూరును తీర్చిదిద్దుతామని అన్నారు. అలాగే స్ట్రీట్ వెండర్స్ అసోసియేషన్ తో చర్చలు జరిపి వారికి ఒక నిర్దేశిత స్థలం కేటాయిస్తామని అన్నారు.
వాళ్ళతో కూడా మీటింగ్ పెడతాము. అందరూ not only street vendors, మళ్ళీ మీ అందరితో కూడా ప్రత్యేకంగా నేను ఒక మీటింగ్ పెట్టుకుంటాను. ఓకే, తర్వాత పొలిటికల్ పార్టీస్తో మీటింగ్ పెడతాం, పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ తోటి, వేరియస్ అసోసియేషన్స్,
స్ట్రీట్ వెండర్స్ అసోసియేషన్లో ఉంటారు.
అదే స్ట్రీట్ వెండర్స్ అసోసియేషన్తో కూడా మాట్లాడతాం. అన్ని రకాల వెండర్స్ అసోసియేషన్స్తో మాట్లాడిన తర్వాత మీరిచ్చే ఇన్పుట్, సలహాలు, సూచనలు కూడా తీసుకొని దాన్ని, ఎందుకంటే మొన్న లాస్ట్ టైం డిస్కషన్స్లో మీ the మీ దగ్గర నుంచే కొంతమంది నుంచి కొన్ని ఒపీనియన్ డిఫరెంట్ ఒపీనియన్స్ వచ్చాయి. ఎట్లా అంటే వాళ్ళు చాలా కాలం నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళు పొట్టగొట్టిన వాళ్ళం అవుతాము. అది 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 కూడా ఆ విధంగా ఆలోచిస్తే కరెక్టే. కానీ మనము ఎవరిని కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను వచ్చేటప్పుడు చూసా, రెండు మూడు రోజులు రెండు మూడు రోజుల క్రితం ఖాళీగా ఉంది. ఇప్పుడు అది మన ఇది ఉంది కదా గాంధీ పార్క్ దగ్గర, అది కడుతూ ఆగిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, దాన్ని కూడా ఆక్రమించారు. రెండు మూడు రోజుల్లోనే వేసి గుడారాలు వేసి దాని కింద ఏదో పెట్టి అమ్ముతున్నారు. ఒక ఆయన ఎవరో ఈవెన్ నర్సరీనే పెట్టేశాడు. అర్థం కాలా? ఇవి కనిపిస్తే కని నేను అదే ఇందా అప్పుడు ఎవరో ఒకరు ఒకరు అన్నారు, ఎవరో మన సభ్యులు, ఇది పెద్ద మాఫియా అని, ఇది గుంటూరులో నడుస్తున్న మాఫియా అని అన్నారు.
వాళ్ళు ఒరిజినల్ స్ట్రీట్ వెండర్స్ కాదు సార్ వాళ్ళు. కమిషనర్ గారు, మాఫియా అది. కమిషనర్ గారు. ఇదిగో మొత్తం.
కరెక్టే కదా.